గత వారం రోజుల నుంచి రోజు కూడా మరి అనకాపల్లి జిల్లాలో ముఖ్యంగా ఎలమంచిలి నియోజకవర్గంలో ఈ ఏదైతే శారదా నది పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో వీటిని అతి జాగ్రత్తగా గమనిస్తూ మరి మూడు రోజులు నాలుగు రోజుల నుంచి కూడా ఇరవై నాలుగు గంటలు కూడా, ఎందుకంటే ఏఎస్ఆర్ జిల్లాలో వర్షం పడినా ఎక్కడ వర్షం పడినా మనకి రాంబిల్లి మండలం, ఎస్రాయవరం మండలం మీద నుంచి వస్తాయి. మెయిన్ రాంబిల్లి మండలం ఏదైతే దిమిలి కింద గ్రామాలన్నీ వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎప్పుడు కూడా మరి ఇంత ఎక్కువ వాటర్ రావడం ఎప్పుడు మేమైతే ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం చూసాం. అయినా కూడా ఒక్కటంటే ఒక్క విలేజ్ మీద కానీ ఒక ఇంటి మీద కానీ ఎక్కడ కూడా వాటర్ లేకుండా అహర్నిశలు ఈ ఐదు ఆరు రోజులు కూడా నిద్రాహారాలు మాని మేము కాపలా కాసుకుంటూ వచ్చాం. కానీ లాస్ట్లో ఈ కింద ఇంకా ఇంకా ఒక one one and half kilometre మరి సముద్రంలో కరు కలు కలుస్తుందన్న దగ్గర ఇక్కడ మరి గండి పడింది. ఈ గండి కూడా మేము పూడ్చడం జరిగింది, ముందే బ్యాగ్స్ వేసుకున్నాం. కానీ ఈ ఫోర్స్ ఫుల్ ఫోర్స్ లో వచ్చింది. మీరు చూసే.